మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మేము డబ్బు బంగారము ఈ విధంగా దాచిపెట్టుకుంటామండి. మరి ఏ విధంగా దాచిపెట్టుకుంటామో మీకు తెలియాలి అంటే మీరంతా మా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇంకెందుకు ఆలస్యం, చూపిస్తాను, వచ్చేయండి. మరి ఏంటండి బాబు అలా షాక్ అయ్యారు? డబ్బు బంగారం చూపిస్తానని చెప్పి ఆకులు అలములు చూపిస్తుంది ఏమిటి అనుకుంటున్నారా? మనకి డబ్బు బంగారాన్ని ఇచ్చే అమూల్యమైన సంపద ఈ ఆకులే కదండి. ఎలాగా అంటారా? ఈ పనికిరాని ఆకులన్నీ మనం లీఫ్ కంపోస్ట్ తయారు చేసుకుని మనం జూన్ జూలైలో మొక్కలకి ఎరువుగా ఇచ్చుకుని మొక్కల్ని మనం పెంచుకున్నట్లయితే మొక్కలు బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇంకా ఏ రసాయనిక ఎరువులు ఉపయోగించవలసిన అవసరం లేకుండా మనం ఆర్గానిక్ పద్ధతిలో చక్కగా బ్రహ్మాండమైనటువంటి పండ్లను కూరగాయలను పండించుకుని మనం అలాంటి ఆహారాలను తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. మరి ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఆరోగ్యంగా మీరు ఎప్పుడైతే ఉంటారో మందులు మాకులకి డబ్బులు పోయాల్సిన అవసరం లేదు. అప్పుడు మీకు డబ్బులు మిగిలినట్లే కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆకులు కథా కమామీస్ ఏంటో చూపిస్తాను, వచ్చేయండి. మరి మనకు ఆరు ఋతువులు ఉంటాయండి. అన్నిటికంటే ఆఖరి ఋతువు ఏంటంటే శిశిర ఋతువు అన్నమాట. ఈ ఋతువు యొక్క లక్షణం ఏంటో మీకు తెలుసు కదండి. చెట్ల ఆకులన్నీ రాలిపోతాయి, ఒక్క ఆకు కూడా మిగలకుండా ఆకులన్నీ రాలిపోయి వసంత ఋతువు వచ్చేసరికి మళ్ళీ చక్కగా కళకళలాడుతూ చెట్లన్నీ చిగిర్చేస్తాయండి. మరి మన ఇళ్లల్లో ఈ విధంగా రాలినటువంటి ఆకుని మనం చాలా జాగ్రత్తగా బంగారం కంటే డబ్బు కంటే విలువైన దానితో సమానంగా దాచిపెట్టుకోవాలన్నమాట.
మనకు కిచెన్ వేస్ట్ అనేది చాలా తొందరగా కంపోస్ట్గా మారిపోతుందండి. మనం మట్టిలో వేసామంటే ఒక నెల రోజుల్లో చక్కగా మంచి నల్ల బంగారం మంచి ఎరువు తయారైపోతుంది. కానీ ఈ ఆకులు ఒక పట్టాన ఎరువుగా మారవండి, టైం పడుతుంది. కాబట్టి వాటిని మనం కుళ్ళిపోయేలాగా చేయాలన్నమాట. అలా చెయ్యాలి అంటే ఆకులన్నిటినీ చక్కగా దగ్గరకు చేర్చి ఈ విధంగా మనం బస్తా సంచుల్లో కావచ్చు, మనం బియ్యం తెచ్చుకునే బస్తా సంచులు ఉంటాయి కదండి, ఆ బస్తా సంచుల్లో కావచ్చు, లేదా ఈ విధంగా పెద్ద సైజు పాలిథిన్ కవర్స్లో కావచ్చు వేసేసుకుని గాలి తగలకుండా గట్టిగా కట్టేసుకోవాలండి. ఇంకా దీని అడుగున ఒక చిన్న రంధ్రాలు ఒక రెండు చేసుకోవాలి, మరీ పెద్ద రంధ్రాలు వద్దండి. ఒక దబ్బనం తీసుకుని ఒక చిన్న రంధ్రాలు చేసుకుని గాలి చొరబడకుండా ఈ విధంగా గట్టిగా కట్టేసుకోవాలన్నమాట. ఇలా చేసి దీన్ని తీసుకెళ్ళి డాబా మీద ఎండ తగిలే చోట పెట్టేసుకోవాలండి. అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ వేసవికాలం విపరీతమైనటువంటి ఎండ కాస్తుంది కదండి, ఆ ఎండకు ఈ పాలిథిన్ కవర్లో ఆవిరి వస్తుందన్నమాట. బాగా వేడి వేడి వచ్చి ఆవిరి తయారవుతుంది. ఆ ఆవిరికి ఈ ఆకంతా కూడా తడి తడి అయిపోయి లోపల లోపలే అదంతా కుళ్ళిపోతుందన్నమాట. మీకు జూన్ నెల వచ్చేసరికి సగానికి పైగా, అంటే సగానికంటే ఇంకా ఎక్కువే, డెబ్బై ఐదు శాతం వరకు ఈ ఆకంతా కూడా కుళ్ళిపోతుంది. ఈ ఆకు కుళ్ళడం వల్ల దీంట్లోంచి ఒక ద్రవ పదార్థం నీరులాగా కారుతుందండి. అది బయటికి పోవడం కోసమే మనం చిన్న రంధ్రాలు పెట్టామన్నమాట. ఆ విధంగా మనకి జూన్ జూలై నెలలో, జూన్ నెల వచ్చేసరికి చక్కగా ఈ ఆకంతా కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చక్కగా మగ్గిపోయి కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి ఈ ఇంత పెద్ద బస్తాలాగా ఉన్నది బాగా కిందికి తగ్గిపోతుందండి. అలా అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే జూన్ నెలలో మనం ఎలాగో మట్టి మార్చుకుంటాం కదండి, కుండీల్లో మట్టి మార్చుకుంటాం కదా. ఒకవేళ మన ఇంట్లో పెద్ద మొక్కలు ఉన్నాయనుకోండి, ఆ చెట్ల కింద గొయ్యి తీసి ఈ కుళ్ళిన ఆకులు వేసేసామనుకోండి, మన ఇంట్లో ఉన్న పండ్ల మొక్కలు ఆ పెద్ద చెట్లకి ఎరువు తయారైపోతుంది. లేదంటే కుండీల్లో గనక మనం ఈ ఆకు వేసుకోవాలి అనుకుంటే, మనం ఎలాగో జూన్ నెలలో కుండీల్లో మట్టి మార్చుకుంటామండి. మనం మట్టిని మళ్ళీ కొత్తగా జీవం ఉన్న మట్టిలాగా తయారు చేసుకుంటాం. అలా తయారవ్వాలంటే దాంట్లో మనం కంపోస్ట్ వేసుకుంటాము, ఇంకా వరి పొట్టు వేసుకుంటాము, ఇసుక కలుపుతాము, ఇంకా కిచెన్ కంపోస్టు లేదా ఆవు పేడ ఎరువు ఇలాంటివన్నీ కలుపుతాం కదండి. అలా కలిపి తయారు చేసుకున్నటువంటి మట్టి రెడీ చేసి పెట్టుకుని మన కుండీల్లో ఒక ఒక జానడంత మందం మట్టి వేసుకుని దానిపైన టబ్బులో సగం వరకు ఈ ఆకులు నింపేసి ఆ తర్వాత దానిపైన మళ్ళీ మట్టి కప్పేసామంటే చాలా బలమైనటువంటి కంపోస్టు, బలమైన మట్టిగా అది తయారైపోతుందండి. ఇలా ఇలా మనం ఆకుల్ని ప్యాక్ చేసేటప్పుడు మన ఇంట్లో ఒకవేళ కంపోస్ట్ ఉంటే కనుక ఒక గుప్పెడు కంపోస్ట్ కూడా ఇందులో వేసేయచ్చండి. లేదా ఎండిన ఆవు పేడ ఉన్నా సరే దాన్ని కూడా వేసేసి ఈ విధంగా మూట కట్టేసుకుని ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నట్లయితే మంచి ఆరోగ్యకరమైన బలమైనటువంటి leafcompost మనకు తయారైపోతుంది అనమాట. ఎందుకంటే ఆకుల్లో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి ఆయుర్వేదం ప్రకారం, మనందరికీ తెలుసు. ఇంకా మన ఇళ్లల్లో ఏదో ఒక మొక్క మొక్క ఉండదు కదండి, అన్ని రకాల మొక్కలు ఉంటాయి కదా. ఉదాహరణకి మా ఇంట్లో మామిడి చెట్లు ఉన్నాయి, సపోటా చెట్టు ఉంది, ఇంకా సీతాఫలం ఉంది, జామ ఉంది, బొప్పాయి ఉంది, ఇలా చాలా రకాల చెట్లు ఉన్నాయి, కూరగాయల మొక్కలు. అలా మనకి పనికిరాని ప్రతి ఆకుని కూడా అన్ని రకాలని మనం ఈ విధంగా కలిపి కట్టేస్తాం కాబట్టి ఒక్కొక్క ఆకులో ఒక్కో రకమైన ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కలిపి ఒక మంచి ఒక మందులాగా ఔషధ గుణాలు ఉన్నటువంటి ఒక మంచి కంపోస్ట్ లాగా తయారైపోతుంది. అది మొక్కలకి చాలా అవసరం అన్నమాట. మనకు కూడా మనకి చూడండి, మంచి ఆహారం కావాలి, తర్వాత ఏమో శుభ్రమైన నీరు కావాలి, మంచి ఔషధాలు కావాలి. ఇవన్నీ మనం ఎలాగైతే మనము మన అవసరాలకు వాడుకుంటామో మొక్కలకు కూడా ఇవన్నీ ఇవ్వాలండి. మంచి ఫుడ్ పెట్టాలి. చాలామంది తెలియక ఏమనుకుంటారంటే ఒక నీళ్లు పోస్తే చాలు మొక్కలు పూలు పూసేస్తాయి, కాయలు కాసేస్తాయి అనుకుంటారు. నీళ్లు కాదండి, మనం ఎలాగైతే తిండి తింటానే తింటేనే పని చేయగలుగుతామో అదేవిధంగా మొక్కలకి మరి మీరు మంచి బలమైన ఫుడ్ పెట్టారంటే మంచిగా పూలు పూస్తాయి, కాయలు కాస్తాయండి. కాబట్టి మీ ఇళ్లల్లో ఉండేటటువంటి ఆకుని వృధా చేయకండి. ఎందుకంటే సిటీల్లో టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళకి ఈ ఆకుల విలువ బాగా తెలుస్తుందండి. వాళ్ళకి ఈ ఆకులు దొరకవు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్నటువంటి పార్కులకు అది వెళ్తూ ఉంటారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తోటమాలికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఈ ఆకులన్నీ కలెక్ట్ చేసుకుని వాళ్ళు ఈ leafcompost తయారు చేసుకుంటూ ఉంటారనమాట. మనకి చక్కగా పల్లెటూళ్ళల్లో ఎక్కడ చూసినా ఎవరింట్లో చూసినా ఆకులు పుష్కలంగా దొరుకుతాయండి. ఎవరిని అడిగినా ఇస్తారు. కాబట్టి మొక్కలు పెంచాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా వేసవి కాలంలో వీటన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలండి. రెడీ చేసి పెట్టుకుంటేనే మీరు ఆరోగ్యకరంగా మొక్కల్ని పెంచగలుగుతారనమాట. మన ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే చిన్నపిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా వాళ్ళని పెంచుతామో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, మొక్కలను కూడా అంతే జాగ్రత్తగా పసిపిల్లల్ని చూసినట్టు చూసుకుంటేనే మనకి మంచి చక్కటి పూలను అందిస్తాయి, పండ్లను అందిస్తాయి, కాయగూరలను అందిస్తాయండి. అలాంటి ఆర్గానిక్ పద్ధతిలో మనం ఎప్పుడైతే కూరగాయలని పండ్లను పండించుకుని తింటామో మనం ఆరోగ్యంగా ఉంటాము. మందుల ఖర్చు చాలా వరకు తగ్గిపోతుందండి. ఎప్పుడైనా సరే ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యాన్ని మించినటువంటి సంపద లేదండి. ఓ కోట్ల కోట్లు డబ్బులు సంపాదించేసుకుని ఆ డబ్బులు ఎదురుగుండా పెట్టుకుని ఆరోగ్యం లేకుండా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యమే మహాభాగ్యం, అదే ఒక గొప్ప ఆస్తి, గొప్ప సంపద అనుకుని మొక్కల్ని కాపాడుకోవాలండి. కాబట్టి ఈ వేసవికాలంలో మీరు అందరూ కూడా ఈ విధంగా leafcompost తయారు చేసుకోండి. మొక్కలకు అవసరమైన అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్కి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.